Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే ఆనియన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. అందులో సాల్ట్ సాల్ట్ కొంచెం, కారం కొంచెం, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, కొంచెం ఇంగువ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, క్రష్ చేసుకున్న ధనియాలు వేసుకోవాలి. తర్వాత శనగపిండి వేసుకోవాలి. కొంచెం బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మరుగుతున్న ఆయిల్ని అయితే రెండు స్పూన్లు దీంట్లో వేసుకోవాలి. అప్పుడు పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది బాగా. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి కలర్ గురించి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అవసరమైతే వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. కొంచెం చూపించు, కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ చేసుకొని పెట్టుకోవాలి. నూనె మరిగాక పకోడీలు అయితే వేసుకున్నాం. ఆయిల్ అయితే కాగింది. పకోడీని అయితే ఇలా వేసుకోవాలి. రెండు నిమిషాల వరకు కదపకూడదు పకోడీలను అయితే. తర్వాత కలపాలి. ఒక టూ మినిట్స్ తర్వాత కలపాలి నెమ్మదిగా.